Welcome to A P Today News. Y C P M L A అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన పెట్ల ఉమా శంకర్ గణేష్. నర్సీపట్నం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమా శంకర్ గణేష్ మంగళవారం భారీ బైక్ ర్యాలీతో నామినేషన్ దాఖలు చేయడానికి కార్యకర్తలతో కలిసి ఆర్డీఓ కార్యాలయానికి తరలి వచ్చారు. ఆయన వెంట అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి బుడి ముత్యాల నాయుడు, మాకవరపాలెం మండలం రుత్తల ఎర్ర పాత్రుడు, చింతకాయల సన్యాసి పాత్రుడు సభ్యులు కలిసి నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గంలో నాలుగు మండలాల నుంచి భారీ ఎత్తున కార్యకర్తలు, నాయకులు వెంటరాగా ఊరేగింపుతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుంచి పది గంటలకు ప్రారంభమైన ర్యాలీ వయా బొడ్డుపల్లి, బలిఘటం, పెద్ద చెరువు, మరడి మహాలక్ష్మి ఆలయం, ఐదు రోజుల జంక్షన్ పోలీస్ స్టేషన్ మీదుగా ఆబిద్ సెంటర్ కు భారీగా కార్యకర్తలు ర్యాలీగా తరలివచ్చారు. ఆబిద్ ఆఫీస్ సెంటర్లో కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
అక్కడ ఉన్న కార్యకర్తలతో మన నాయకులతో మాట్లాడుతుంటే ఎలక్షన్ స్క్వాడ్ వెళ్తే ఈడు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ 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 పోయి అక్కడ చాలా చాలా అదృష్టవంతుడు. ఆ పరిగెత్తే మళ్ళీ అప్పుడే మూడు రోజులు రెండు రోజుల కిందట మూడు అడుగులు గుయ్యలు తీశారు, పామాయిల్ తోటలు వేయాలని. మరి నిజంగా కానీ మరి తప్పించుకున్నాడు కానీ ఆ మూడు అడుగులు కానీ నిలబడితే ఈ రెండు అడుగులు ఉంటాడు, మొత్తం మూసిపోయేది. త్రుటిలో తప్పించుకున్నాడు, అదృష్టవంతుడు అని చెప్పి అంటాను. అందుకే తెలుగుదేశం పార్టీ నాయకులు అంటాను, ఒరే బాబు, మరి ఎవరైనా పోలీసులు వస్తే నిలబడి సమాధానం చెప్పాలి కానీ ఇలాంటి పిరికోడిని పెట్టుకొని ఈడేదో బిల్లు పెడతాడని చెప్పి ఉంటే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసి ఉండాలి. ఈ పోతాడు ఐదు సంవత్సరాలు అయిన తర్వాత మనందరం కూడా కలిసి ఉండాలని సంగతి ఈ మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చెప్పడం జరుగుతుంది. నాతవరం మండలం చూస్తే ఈ రోజు నాతవరం మండలంలో జూనియర్ కాలేజీ లేదు, కేవలం ఒక ఆరు ఏడు హై స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్ ప్రాంతంలో అందరూ కూడా టెన్త్ క్లాస్ అయిన తర్వాత కోటనందూరు లేదా తునో నర్సీపట్నం వెళ్ళే పరిస్థితి. కానీ ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో మరి హై స్కూల్ ఇచ్చిన ఘనత జగనన్న నాయకత్వంలో జరిగిందని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చూస్తే ఏదైతే జగనన్న అడిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాని ప్రకారం ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ అని చెప్పి జరుగుతున్నాం. మరి ఎలాగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మరి జగనన్న తమ్ముడిగా నేను చేశాను. అయితే ఒక్కసారి అడుగుతున్నా మీ అందరినీ కూడా, నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒకటే కోరుతున్నాను, ఒక్కసారి ఎమ్మెల్యేగా మీకు అవకాశం ఇస్తే, మాకు అవకాశం ఇస్తే మరి ఇన్ని కార్యక్రమాలు చేశాను, మరోసారి గెలిపిస్తే మరెన్నో కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మరి ఇక్కడ చేస్తున్నాం. అవినీతి అయ్యన్న పాత్రుడు ఎన్నో విమర్శలు చేస్తాడు. నేను ముందే చెప్పాను, అయ్యన్న పాత్రుడు ముందే హెచ్చరించాం, నువ్వు కానీ మా పార్టీ నాయకులు కానీ విమర్శిస్తే నువ్వు ఎలా బూతులు మాట్లాడుతావు అలాగే మాట్లాడుతావు అని చెప్పు. అయినా సరే తగ్గట్లేదు అయినా. అందుకనే ఒకసారి ఏదైతే గత నెల రోజుల నుంచి కూడా మనం విమర్శలు చేస్తున్నాడు అయినా దానికి ధీటుగా సమాధానం చెప్పు. మరొక్కసారి ఒక్కసారి ఆ వివరాలు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న మధ్య అన్నాడు అయ్యన్న పాత్రుడు, మన నాయకుడిని పొట్టోడు అన్నాడు. ఆ రోజు చెప్పాను, నువ్వు విమర్శలు చేసే ముందు ఒకసారి ఆలోచన చేయి, విమర్శలు చేస్తే మేము కూడా విమర్శలు చేస్తామని చెప్పాను. మరి ఒకటే అడుగుతున్నా, ఈ అయ్యి అవినీతి అయ్యపోతుంది, మా నాయకుడిని పొట్టోడు అంటున్నావు కదా, మరి మీ ఇంట్లో నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడు కాదా అని చెప్పి అడుగుతున్నా. చివరి ఎన్నికలు అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయని చెప్పి అంటున్నాడు. రెండు వేల పద్నాలుగులో అలాగంటే పాపం ప్రజలందరూ గెలిపించారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే మాట అన్నాడు, ప్రజలు తిరస్కరించారు. మళ్ళీ ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు వచ్చే చివరి ఎన్నికలు అంటున్నాడు. ఒకటే చెప్తా, ఈ నియోజక ప్రజలందరూ కూడా పొరపాటుని కానీ అయ్యన్న పాత్రుడు అరవై ఏడు సంవత్సరాలు కానీ వచ్చేయని చెప్పి కానీ ఓట్లేసి గెలిపిస్తే సర్వనాశనం చేస్తాడు ఆ మరుగుజ్జు పుట్టాడని చెప్పి సందర్భంగా మరి మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. దయచేసి నియోజక ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నాను, నా గురించి మీ అందరికీ తెలుసు, నా నడవడిక ఏ విధంగా తెలుసు, నా బిహేవియర్ ఎలా ఉందో తెలుసు. అందుకనే నేను ఒక్క విషయం చెప్పాలి, మీ అందరి తాలూకు ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఒక్కడినే ఎమ్మెల్యే అవుతాను. ఎందుకంటే ఎవరు వచ్చినా సరే నాతోనే మాట్లాడచ్చు, నా భార్య దగ్గరికి మాట్లాడిన అవసరం లేదు, నా పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళిన అవసరం లేదు, నా చిన్న కొడుకు వెళ్ళరు, కేవలం ప్రచారానికి వస్తారు. పొరపాటున అయ్యన్న పాత్రుడు కానీ గెలిపిస్తే అక్కడ ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ముందు వాళ్ళు సత్యమంది దగ్గరికి వెళ్ళాలి, తర్వాత వాళ్ళ పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళాలి, తర్వాత చిన్న కొడుకు వెళ్ళాలి. ఈ నలుగురిలో ఎవడు ఒప్పుకోకపోయినా సరే మీరు అందరికీ రావాలి. అంటే నేను గెలిస్తే ఒకడినే ఎమ్మెల్యేని, పొరపాటున గెలిస్తే నలుగురు ఎమ్మెల్యేలు అవుతారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. మరి ముఖ్యంగా.